I'm Dr. Lakshmana, Senior Consultant Neurosurgeon, Brain and Spine Surgeon. I'm working in Care Hospital, Hitech City branch. ఈరోజు మనం migraine అనే విషయం, migraine దాని నివారణ చర్యలు, దాని కారణం, వాటి గురించి మనం చూద్దాం. ఈ migraine అనేది తలనొప్పి అనేది మనం రెగ్యులర్గా కామన్ హెడేక్, టైప్స్ ఆఫ్ హెడేక్స్లో ఇది కామనెస్ట్ ఫామ్, హెడేక్ ఫామ్ మనం రెగ్యులర్ చూస్తూ ఉంటాం. ఇది మెయిన్గా చిన్నపిల్లలకు కాకుండా పెద్దవాళ్ళకు కాకుండా ఇది మెయిన్ అడల్సెంట్ ఏజ్లో లేదంటే యంగ్ ఏజ్లో వస్తుంది. సెకండ్ డికేడ్, థర్డ్ డికేడ్ వాళ్ళకి ఎక్కువ జరగటం ఎక్కువ ఉంటుంది. దీని ఇన్సిడెన్స్ ఎక్కువ ఉంటాయి సెకండ్ అండ్ థర్డ్ డికేడ్లో. And it is more common in the female population compared to male population. ఇది జనరల్గా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల రావచ్చు, లేదంటే ఏదైనా టెన్షన్ వల్ల రావచ్చు. దీనికి కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ లైక్ హంగ్రీగా ఉన్నప్పుడు, ఎంటీ స్టమక్ ఉన్నప్పుడు, లేదంటే they don't I mean ట్రావెల్లో ఉండొచ్చు. లేదా కొంతమందికి ఫోటోఫోబియా ఉంటుంది, అంటే లైట్ ఆ టైంలో లైట్ చూడటం ఇబ్బంది ఉంటుంది. ఫోనోఫోబియా అంటాం. కొంతమందికి సౌండ్స్ ఇరిటేషన్ ఉంటుంది, వాళ్ళు they like to have dark ఏరియాలో వెళ్ళి సౌండ్ లేని దగ్గర ఉండాలి అనిపిస్తూ ఉంటుంది హెడేక్ వచ్చినప్పుడు. Most of the time hemicranial headache అంటాం. హెమిక్రేనియల్ అంటే ఒక హాఫ్ ఆఫ్ the head కొంతవరకు మోస్ట్ ఆఫ్ the time ఒక సైడే వచ్చే అవకాశాలు ఉంటాయి. వచ్చినప్పుడు ఇది ఫ్రీక్వెన్సీ కూడా ఉంటుంది. ఇది ఫ్రీక్వెన్సీ కొంతమందికి వారానికి 1-2 సార్లు రావచ్చు, కొంతమందికి డైలీ రావచ్చు. It also అంటే అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళ నేచర్, అంటే యాంగ్జైటీ, టెన్షన్స్ కొంతమందికి ఉండొచ్చు. యాంగ్జైటీ, టెన్షన్స్ వాటి వల్ల వర్క్ ప్రెషర్స్ అవి కూడా ఇవి ట్రిగ్గర్ చేస్తాయి. జనరల్గా ఇది హార్మోన్స్ అండ్ డిస్టర్బెన్సెస్ వల్ల బ్లడ్ ఫ్లో, స్కాల్ప్ రీజియన్లో బ్లడ్ ఫ్లో డిస్టర్బెన్స్ తోటి ఎక్కువ వస్తుంది. దీన్ని థండర్ హెడ్ఏక్ అని, కొన్ని సందర్భాల్లో థ్రోబింగ్ హెడ్ఏక్, అక్కడ బ్లడ్ వెజల్స్ నరాలన్నీ ఉబ్బుతున్నాయని అంటారు, నరాల వాచాయి అంటారు స్కాల్ప్ రీజియన్లో. ఇవన్నీ కూడా ఫీచర్స్ ఆఫ్ migraine. ఇది కొన్ని సందర్భాల్లో విజువల్ డిస్టర్బెన్సెస్ ఏదైనా ఉండొచ్చు. మరీ సివియర్గా ఉన్నప్పుడు హల్సినేషన్స్, విజువల్ స్పెక్ట్రమ్ ఆరా అంటాం, ఆరా వాళ్ళ అట్లా కూడా ఆరా లాగా కూడా కొంచెం ప్రజెంటేషన్ అనేది ఉండొచ్చు. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనము దీనికి కొన్ని రకాలైన ట్రీట్మెంట్స్, మెడిసిన్స్ ఉంటాయి. జనరల్గా సైబీలియం అని, ట్రిప్టోమర్ అని కొన్ని ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం, ట్రిప్టాన్స్ వాడుతూ ఉంటాం.
సుమాట్రిప్టాన్ ట్రిప్ అవి వాడుతూ ఉంటాము, నాక్స్టమ్ కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. ఈ డిపెండింగ్ ఆన్ సివియారిటీ. అది రెగ్యులర్గా మెయింటెనెన్స్ అంటే బాగా సివియర్గా వచ్చి ఫ్రీక్వెంట్గా వచ్చిన వాళ్ళకి మెయింటెనెన్స్ డోసెస్ అని చెప్తాం. మెయింటెనెన్స్ కోర్స్ అది ఇచ్చి ఒక 20 days 30 days, కొంతమందికి 20 days to 3 months time రెగ్యులర్గా మనం మెడిసిన్స్ ఇవ్వటం అని జరుగుతుంది. కొన్ని రకాల మెడిసిన్స్ సివియర్ హెడేక్ వచ్చినప్పుడు SOS only సివియర్గా వచ్చినప్పుడు తీసుకునే మెడిసిన్స్ ఉంటాయి. But it is over a period of time it ఇప్పుడు వచ్చే కొత్త మెడిసిన్స్ వాటి వల్ల కొంతవరకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఎట్ the same time ఆ పేషెంట్ తరఫున కూడా వాళ్ళకి ఏవైతే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాటిని మనం కొంచెం అవాయిడ్ చేసుకోవటం బెటరు. కొన్ని సందర్భాల్లో food diet items like cheese material, caffeine products వీటిని కొంచెం మనము చాక్లెట్స్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే ఫుడ్లో కొన్ని మనకి ఏవైతే పడవో వాటిని better to avoid those things. ఈ ఎంఆర్ఐ అనేది అవి కొంచెం బేసిక్లీ డయాగ్నోసిస్ ఆఫ్ ఎక్స్క్లూజన్, ఇంకా వేరే ఏమీ లేదు అని కనుక్కోవటానికి మనం కొన్ని సందర్భాల్లో ఎంఆర్ఐ అనేది లేదంటే ఇమేజింగ్ అని ఇమేజింగ్ మోడాలిటీస్ అని చేస్తాం. అది చేసి జనరల్గా మైగ్రేన్లో కొంచెం కొన్ని చేంజెస్ ఉంటాయి బ్రెయిన్ పారామీటర్స్లో, వైట్ మ్యాటర్స్లో, అది తప్ప జనరల్గా we won't see any blood clots కానీ ట్యూమర్స్ కానీ అలాంటివి మైగ్రేన్లో ఉండవు. సో అది చూసుకొని ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని మెడిసిన్స్ చూస్తాము. మెడిసిన్స్లో మనకి front line medicines, second line medicines ఉంటాయి. కొన్ని సందర్భాలు we use divalproate, topiramate tablets, depending on the ఏ మెడిసిన్స్కి అయితే పేషెంట్స్కి రెస్పాన్స్ ఉంటుందో దాన్ని బట్టి మనం ఇవ్వటం అనేది జరుగుతుంది. అండ్ కొన్ని lack of sleep, sleep disturbances కూడా they are the triggering factor. So mostly it is మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవటం, మన యాంగ్జైటీ వాటిని దూరంగా ఉంటే migraine అనేది మనం సాధ్యమైనంత వరకు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.